దేవుడు మిద్యాను వనములో ఉన్న మోషేను దర్శించాడు. హోరేబు పర్వతంపై మండుచున్న పొదలో నుండి దేవుడు మోషేతో మాట్లాడాడు. నా ప్రజలు ఎట్టి చాకిరీ చేస్తూ శ్రమలు అనుభవించటం నేను చూశాను. వారిని విడిపించాలి అని తీర్మానం తీసుకున్నాను. వారు చేసిన ప్రార్థనను నేను విన్నాను. కాబట్టి నా ప్రజలను విడిపించటానికి నిన్ను ఐగుప్తుకి పంపబోతున్నాను అని మోషేతో చెప్పినప్పుడు మోషే దేవునికి ఐదు సార్లు సాకులు చెప్పెను. మొదటిగా, నేను ఏపాటి వాడను? నిర్గమకాండము మూడో అధ్యాయము పదకొండో వచనము. రెండు, నాకు నువ్వు ఎవరో నీ పేరేమిటో తెలియదు. నిర్గమకాండము మూడో అధ్యాయము పదమూడో వచనము. మూడవది, వారు నన్ను నమ్మరు. నిర్గమకాండము నాలుగో అధ్యాయము ఒకటో వచనము. నాలుగవదిగా, నాకు ఎలా మాట్లాడాలో తెలియదు. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పదో వచనము. ఐదవదిగా, నాకు బదులుగా వేరే వారిని పంపించు. నిర్గమకాండము నాలుగో అధ్యాయము పదమూడో వచనములో చూస్తాము.